కిమోథెరపి అనే భావన అందరికి కూడా దీనివల్ల విపరీతమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చాలా భయం వ్యక్తపరుస్తారు. కిమోథెరపి అనేది ఒక మొడాలిటీ, అంటే ఏదైతే మెడిసిన్స్ క్యాన్సర్స్లో వాడతారో వాటిని కిమోథెరపి అంటారన్నమాట. ఈ మెడిసిన్స్ అనేవి ట్యాబ్లెట్స్ అవ్వచ్చు, ఇంజెక్షన్స్ అవ్వచ్చు, కొన్నిసార్లు సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్స్ కూడా అవ్వచ్చు. వీటి వలన పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎందుకంటే ఈ రోజున చక్కగా వాళ్ళకి పర్మనెంట్ లైన్ యాక్సెస్ అది 3 to 6 మంత్స్కి చేసే అవకాశం ఉంది. ఈ లైన్ పెట్టడం వలన రిపీటెడ్గా వాళ్ళకి క్యాన్లాలు, సూదులు గుచ్చటం అవసరం ఉండదు. రెండోది కూడా ఈ కిమోథెరపి ఈ పోర్ట్ కానీ ఎక్మెన్ లైన్స్ ద్వారా ఇచ్చేటప్పుడు వాళ్ళకి సరిపడా హైడ్రేషన్ ఇవ్వటం వలన, అదే కాకుండా ఈ వామిటింగ్, నాసియా తగ్గించడానికి మంచి మెడికేషన్స్ అవైలబిలిటీ ఉండటం వలన వీళ్ళకి ఏదైతే ముఖ్యమైన లక్షణం కిమోథెరపి ఉన్న సైడ్ ఎఫెక్ట్ నాసియా, వామిటింగ్ని కంట్రోల్ చేయగలుగుతాం.